హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తుంది K R Babu real estate channel. Okay, మీ ముందుకు ఈరోజు మంచి డూప్లెక్స్ హౌస్ తేవడమైందండి. చూడండి ఫ్రంట్ ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కాలేదండి. మన చ- మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అతి తక్కువ బడ్జెట్లో మన ఛానల్లో వుడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్, హౌసెస్ సేల్కి అందుబాటు ధరలో కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వను. ఓకే, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి డూప్లెక్స్ హౌస్లు అండి ఇవి. చూడండి ఫ్రంట్ ఎలివేషన్, దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇదంతా మనకి కార్ పార్కింగ్ వస్తుందండి. చూడండి చాలా పెద్దగా లెంత్గా రెండు కార్లు మనకి సరిపోయే స్పేస్ మనకు ఉందండి. చూడండి ఇదంతా మనకి కార్ పార్కింగ్ వస్తుంది. ఇది నూట ముప్పై ఏడు గజాల సౌత్ రోడ్డు గల హౌస్ అండి, డూప్లెక్స్ హౌస్. చూడండి ఇదంతా మనకి దేనికి కాంప్రమైజ్ కాలేదు. క్వాలిటీ పరంగా ready to move house, residential ఏరియాలో ఉన్న హౌసెస్ అండి ఇది డూప్లెక్స్ హౌస్. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రంట్ మనకి టేక్ వుడ్ వస్తుందండి డోరు. ఇది చూడండి క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చూడండి చాలా పెద్దగా లెంత్గా ఉంటుందండి. అన్ని సదుపాయాలు కల్పించి ఉన్నాయండి దీనికి. ఇప్పుడే దిగిపోయే విధంగా ఉన్న హౌస్ అండి ఇది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటాను. హాల్ సైజు మనకి పన్నెండు ఇంటూ పదహారు వస్తుందండి. చూడండి ఇదంతా మనకి హాల్ వస్తుంది. క్వాలిటీ పరంగా అన్ని ఎక్స్పెండేషన్స్ కూడా మనం వేసి ఇచ్చాం. Ready to move houses, duplex హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మని ఇస్తాం. చూడండి ఇది మనకి కిచెన్ పార్ట్ వస్తుందండి. చూడండి చూడండి చాలా పెద్దగా లెంత్గా వస్తుంది. కింద మనకి హాలు, కిచెన్, బెడ్రూమ్ వస్తుంది అండి. ఓ పూజ గది వస్తుంది. ఇదంతా మనకి వాకింగ్ స్పేస్ వస్తుంది. ఇది మనకి పూజ గది అండి. ఇక్కడ మనకి ఎదురుగా కనపడుతున్నది పూజ గది. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడిన ఇస్తామండి. లో బడ్జెట్ హౌసెస్ మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఒకసారి వెరిఫై చేయండి. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. ఓకే, ఇక్కడ మనకి ఒక ఓపెన్ బాత్రూమ్ ఇచ్చామండి కింద బెడ్రూమ్కి. చూడండి చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. క్వాలిటీ పరంగా దేనికి రాజీ పడాల్సిన లేదు. నాలుగైదు హౌసులు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. చూడండి ఇది మనకి ఒక మేజర్ బెడ్రూమ్ వస్తుంది కింద. దీనికి అటాచ్డ్ బాత్రూమ్, ఓపెన్ బాత్రూమ్ ఇచ్చామండి. చూడండి అన్ని సదుపాయాలు ఉన్న డూప్లెక్స్ హౌస్ ఇది.
Ready to move house. Low budget houses కూడా ఉన్నాయి మన ఛానల్లో. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి ప్రతి వీడియో మేము ముందుకు ప్రత్యక్షం అవుతుంది. కావున ఇది మనకి వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఒక పన్నెండు కిలోమీటర్లు వస్తుందండి. ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే మీకు దగ్గర దగ్గర పదిహేడు కిలోమీటర్లు వస్తుందండి. ఇది అతి అతి దగ్గరలో మనకు సుజాతనగర్ సరౌండింగ్ ఏరియాలో ఉన్న how డూప్లెక్స్ హౌస్ అండి. చూడండి, బయట ఓపెన్ స్పేస్ అండి ఇది. చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంది. కింద మనకి ఇండివిజువల్ బోర్ ఇచ్చాం. దేనికి కాంప్రమైజ్ కాలేదు. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. చూడండి, డూప్లెక్స్ హౌస్ మనకి యాభై ఐదు లక్షల నుండి ఫోర్ బిహెచ్కేలు ఉన్నాయి. సిక్స్టీ ల్యాక్స్ మామూలు హౌసెస్ డూప్లెక్స్ హౌస్లు ఉన్నాయండి. ఇదంతా మనకి కింద ఒక బెడ్రూమ్ హాల్ వస్తుంది. ఓకే, మనకి ఉడా ఫ్లాట్స్ అయితే మనకి తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడి భీమవరం, సబ్బవరం, కొత్త వలస అన్ని ఏరియాలో మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ అందుబాటు ధరల్లో ఉన్నవి. కొంతమంది మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మనకి ఉడా ఫ్లాట్స్ కావాలని అంటున్నారు. అందుకే వారికి కోసం తేవడం అయిందండి. మీకు forty feet roads, electricity, power supply, water supply, plantation, parks, club house, installment పద్ధతిలో కూడా మనకి ఉడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ మనకి అందుబాటు ధరల్లో ఉన్నాయండి. విజిటింగ్ సదుపాయం, లోన్ సదుపాయం కలదు. అతి తక్కువ బడ్జెట్లో మనకి ఈ ఉడా ఫ్లాట్స్ మనకి మీ ముందుకు ఉన్నాయండి. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓకే, చూడండి, ఇవి గంధం మొక్కల ఫ్లాట్స్ అండి. చూడండి, మంచి ఏపుగా ఎదుగుతున్నవండి. ఇవి మనకి గజం దా ఒక వంద గజాలు ఐదు లక్షలు పడుతుందండి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఎదుగుతున్నాయి. మనకి చూడాల్సిన లేదు.
ఫ్లాట్ ఫ్లాట్కి మనకి.
ఫ్రంట్ మనకి ట్వంటీ ఫీట్ రోడ్డు వస్తుందండి. చూడండి, మొక్కలు మంచి ఏపుగా ఎదుగుతున్నవి. గంధం మొక్కల ఫ్లాట్స్ అండి. వంద గజాల్లో మనకి ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇది మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో కూడా ఉన్నాయి. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ కోసం తక్కువ బడ్జెట్లో చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి ఉడా ఫ్లాట్స్ వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నాయి. Thank for watching. Okay, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే చూడండి, ఫ్రంట్ మనకి ఇప్పటివరకు మనం కింద హాలు, బెడ్రూమ్, కిచెను చూసామండి. మనకి స్టెప్స్ ఎక్కుదాం. మనకి పైన చూడండి, దేనికి కాంప్రమైజ్ కాలేదు. మంచి డిజైన్లు వేసి ఇచ్చాం. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. చాలా పెద్దగా లెంతీగా ఉన్న డూప్లెక్స్ హౌస్ అండి ఇది. మనకి నూట అరవై ఏడు స్క్వేర్ యార్డ్ గల హౌసెస్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి మొన్న ఇస్తామండి ఉడా ఫ్లాట్స్ లో.
వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. హౌసెస్ కూడా ఉన్నాయి. ఓకే, ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. మనకి ఈ ఈ ఈ మేజర్ బెడ్రూమ్ మనకి పద్దెనిమిది ఇంటూ ఇరవై వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉన్న పెద్ద బెడ్రూమ్ అండి ఇది. దేనికి కాంప్రమైజ్ కాలేదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తాం. అటాచ్డ్ బాత్రూమ్ చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. క్వాలిటీ పరంగా నాలుగైదు హౌసులు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. మరి చూడండి, మనకి ఎలక్ట్రిసిటీ మనకి గోల్డ్ మెడల్ వస్తుందండి. దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. నాలుగైదు హౌసులు చూడండి, ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అపార్ట్మెంట్ ఫ్లాట్లు, గ్రూప్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు రెడీగా ఉన్నవి. మన ఛానల్లో ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసామన్నా ఇస్తాండి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి డూప్లెక్స్ హౌస్లు చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నానండి. ఓకే, ఫ్రంట్ బాల్కనీ వస్తుంది చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. సిక్స్ ఇంటూ మనకి పద్దెనిమిది వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది డూప్లెక్స్ హౌస్. దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేయమన్నా ఇస్తా అండి. Putty, fall ceiling, individual bore, electricity, water supply, power ఉన్నవండి. దేనికి కాంప్రమైజ్ కాలేదు. రెసిడెన్షియల్ ఏరియాలో మనకి సుజాతనగర్ దగ్గరలో, అతి దగ్గరలో ఉన్న డూప్లెక్స్ హౌస్ అండి. దీని యొక్క ధర మనకి నైంటీ సెవెన్ ల్యాక్స్ పడుతుందండి, తగ్గుతుంది. నూట ముప్పై ఏడు గజాల సౌత్ రోడ్డు గల హౌస్ అండి, సౌత్ ఫేసింగ్. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ మీకు పదహారు వందలు పదహారు వేలు ఉందండి గవర్నమెంట్ వాల్యూ. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మీకు దగ్గర దగ్గర నలభై ఐదు వేలు ఉందండి గజం. చూడండి, సెకండ్ బె థర్డ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాలేదు. లో బడ్జెట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. మనకి యాభై ఆరు లక్షల నుండి ఇండివిజువల్ హౌస్లు మీకు కన్స్ట్రక్షన్తో అయితే మీకు తక్కువగా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. గ్రౌండ్లో క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. నాలుగైదు హౌసులు చూడండి, మా కన్స్ట్రక్షన్ చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకుంటుందో కోరుకుంటున్నామండి. హుడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అటువంటి ప్రాపర్టీ కోసం కూడా చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా మంచి ఒక ప్రాపర్టీ యొక్క ఓనర్ అవుతారండి, మీ పేరు చెప్పుకుంటారు. Thank you for watching.